తాను మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్న సమయంలో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నానని 48వ డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థి యామ కవితా దయాకర్ అన్నారు. గతంలో తాము చేసిన సేవలను గుర్తించి 48వ డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 48వ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యామ కవితా దయాకర్ మంగళవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ఎన్నికల సందర్భంగా తాము ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేర్చామని, ఇక ఏవైనా పనులు పెండింగ్లో ఉంటే మరొకసారి తనను కార్పొరేటర్గా గెలిపిస్తే అన్ని పనులను పూర్తి చేస్తానని తెలిపారు. తనను కార్పొరేటర్గా గెలిపిస్తే వార్డు అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తానని చెప్పారు. విద్యార్థులకు విద్య, యువతకు ఉపాధి కోసం తమ భార్యాభర్తలం ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని అన్నారు. ప్రజలు అన్నింటినీ గుర్తించి హస్తం గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మందడి మధుసూదన్ రెడ్డి, ఆకవరం శ్రీకాంత్, అన్న భీమోజు ప్రవీణ్, జీనుగు శివకుమార్, దాసరి వెంకటేశ్వర్లు, చెన్నబోయిన గణేష్, కృష్ణకుమారి, నవనీత, దుర్గా, లలిత, స్వాతి తదితరులు పాల్గొన్నారు.
యామ కవితక్క గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. ఎవరి కమ్మని ఓటు, ఎవరి కమ్మని ఓటు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఎవరి కమ్మని ఓటు, ఎవరి కమ్మని ఓటు?
48వ డివిజన్ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మూడవ రోజు ఎన్నికలలో ప్రచారంలో భాగంగా, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు నాగార్జున కాలనీలో పర్యటించడం జరుగుతూ ఉంది. ఈరోజు నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, 48వ డివిజన్ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ యామ కవితా దయాకర్ 5 సంవత్సరాల పీరియడ్ అయిపోయినా కూడా ఇంకో సంవత్సరం ఇప్పుడు మా ఎలక్షన్స్ వచ్చేంత వరకు కూడా నేను 6 సంవత్సరాలలో కూడా మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ 24 అవర్స్ ఎప్పుడు మీరు ఏ అవసరం కోసం ఫోన్ చేసినా కూడా మేము రెస్పాండ్ అయినాము. అంతేకాకుండా అందరు ఏ వార్డులనైనా ఒక కౌన్సిలరే పనిచేసిర్రు, కానీ మా వార్డులో ఈ 48వ డివిజన్లో మాత్రం మేమిద్దరం భార్యాభర్తలు డబుల్ కౌన్సిలర్గా పనిచేసినాము ఇన్ని సంవత్సరాల్లో, లాస్ట్ 5 ఇయర్స్ నుంచి. మళ్ళీ ఇప్పుడు కూడా లాస్ట్ మేము మేనిఫెస్టోలో ఏమేమైతే పనులు చెప్పినామో అవన్నీ మేము దరిదాపు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఏవైనా పనులు పెండింగ్ పనులు కనుక ఉంటే ఇప్పుడు ఈ నాకు అవకాశం ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా పూర్తి చేస్తానని కూడా మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. మీ యొక్క ఈ వార్డు అభివృద్ధికి మరియు మీ యొక్క సంక్షేమానికి కూడా నేను పాటుపడతానని, మరి యొక్క మీ యొక్క పిల్లల విద్యలకైతేంది, మరియు తర్వాత యువకుల ఉద్యోగాల కోసం అయితేంది, తర్వాత ఎవరు ప్రభుత్వ పథకాలు అందుబాటులో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా మేమిద్దరము మీకు ఎల్ల వేళలా అందుబాటులో ఉంటామని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, మీరందరూ చూసుకోండి, ఎవరు వస్తున్నారు, ఎవరు ఏ పార్టీ నుంచి ఎవరెవరు వస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తారు, ఎవరు అన్నది చూడండి. నేను ఎందుకంటే మీకు ప్రతినిత్యం 5 ఏళ్ల నుంచి మీకు అందుబాటులో ఉన్న వ్యక్తిని నేను. మీ అవసరం మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను ఫోన్ ఎప్పుడు కానీ మీరు లిఫ్ట్ చేసి మీకు సమాధానం చెప్పిన మనుషులం మేము. కాబట్టి అది గుర్తుంచుకొని మీరు నన్ను అత్యధిక భారీ మెజార్టీతోటి గెలిపించి మీ ఆశీర్వాదాన్ని ఇవ్వాలని మరియు మీ యొక్క దీవెనలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మీ కవిత దయాకర్.